Hi viewers, welcome to food is health channel. Today special recipe వచ్చండి బ్రెడ్ హల్వా. చూసారా, బ్రెడ్ హల్వాకి మనం ఎలా చేయాలో చూపిస్తున్నాను ప్రాసెస్. దాని కొరకు బ్రెడ్ స్లైసెస్ తీసుకుని మనం అలా కార్నర్స్ కట్ చేసుకోవాలండి. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అరేంజ్ చేసుకున్నాము. దాని కొరకు నేను జీడిపప్పు, కిస్మిస్, సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ బాదం వేసాను. సో ఒక ప్యాన్ తీసుకున్నాను, దానిలో నెయ్యి వేసాను చూడండి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసుకున్నాం కదా. సో ఆ డ్రై ఫ్రూట్స్ని నెయ్యి కాగాక అందులో వేసేసాము. వేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకుంటున్నాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి బ్రెడ్ హల్వా, చాలా టేస్ట్గా వచ్చింది. నేను ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉందని, ప్రేయర్ ఉందని చెప్పి నేనే ప్రిపేర్ చేశాను. సో 30 మెంబర్స్ కోసం ప్రిపేర్ చేశానండి. చాలా బాగా కుదిరింది బ్రెడ్ హల్వా. చూసారా, అదే డ్రై ఫ్రూట్స్ వేగాక పక్కన తీసేసుకుని అదే ప్యాన్లో మనం ఆయిల్ కూడా వేసేసుకున్నాము. ఒక ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఆ బ్రెడ్ హల్వాలో మనం ఆ స్లైసెస్ తీసుకున్నాం కదా, బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని దాన్ని చక్కగా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. నేనైతే 2 బ్రెడ్స్ తీసుకున్నానండి. టూ ఫుల్ బ్రెడ్స్ తీసుకున్నాను. సో ఆ స్లైసెస్ని ఇలా చక్కగా కట్ చేసి ఇలాగా ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తాము. 30 మెంబర్స్కి నేను ఎప్పుడు ప్రిపేర్ చేయలేదండి, కానీ అది నియర్లీ నా కౌంట్ ప్రకారం 30 వేసాను, కానీ అది 50-60 మెంబర్స్ వరకు వచ్చేసింది. చాలా టేస్ట్గా ఉంది బ్రెడ్ హల్వా. వచ్చిన ప్రతి ఒక్కరు సూపర్ ఉందన్నారు, చాలా బాగుందన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇది చేయడానికి, నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేసాక మనం ఒక బౌల్ తీసుకుని ఆ బ్రెడ్ని ఫ్రై చేసిన పీసెస్ని తీసేసుకున్నాం. అలాగే ఇంకొక దాంట్లో చూసారు కదా, ఒక బౌల్ తీసుకున్నాను, దానిలో పంచదార తీసుకున్నాను అనమాట. 1 బౌల్ పంచదారకి 1 బౌల్ వాటర్ వేసుకోవాలి. సో నేను 2 బౌల్స్ పంచదార తీసుకున్నాను, దానికి సరిపడా వాటర్ వేసుకున్నాను. సో అది ఉడుకుతూ ఉన్నాయి. వాటర్ కాగినాక తీగ పాకం అవసరం లేదండి, జస్ట్ పాకం వచ్చాక మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసేసుకున్నాను. సో దాన్ని కలుపుకున్నాను, చక్కగా కలుపుకుని ఒక బౌల్తో, చిన్న బౌల్తోనండి మిల్క్ కూడా వేసేసాను చూడండి. అలాగే దానిలో మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. చక్కగా అవన్నీ వేసుకుని మిక్స్ చేసుకోవాలి ఒకసారి చక్కగా. ముందు మనం టేస్ట్ కోసం చూసారా ఇలాచీ కూడా వేసి ఉంచాను నేను. అలాగే అది మిక్స్ చేసుకుని దగ్గరకు వచ్చేస్తుంది అనిపించుకున్నాక మళ్ళీ నెయ్యి ఒక 3 or 2 spoons నెయ్యి కూడా వేసాను మళ్ళీ పైన టేస్ట్ కోసం. చక్కగా రెడీ అయిపోయింది బ్రెడ్ హల్వా, ఎంతో టేస్ట్గా ఉంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఫుడ్ is health channel subscribe చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.